Hi founders, good evening. ఈరోజు కొంచెం వీడియో లేట్ అయిందండి, ఎందుకంటే మా పాప 10th class అవుతుంది. పేరెంట్స్ మీటింగ్ కోసం వెళ్ళి ఇప్పుడే వచ్చాను. సరే, ఇప్పుడు వీడియోలో ఈరోజు హైలైట్ పాయింట్స్ ఏంటో తెలుసుకుందాం. ఒకటోది, మైకెల్ లిస్ యూట్యూబ్ వీడియోలో చెప్పిన రెండు ముఖ్యమైన పాయింట్లు అనమాట. ఫౌండర్ జీవితాలు మారబోతున్నాయి, అదేవిధంగా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అవైట్స్ అనేది ఈరోజు ఉదయం వీడియోలో ఆటోమేటిక్ ముందే తెలుసుకున్నాం అనమాట. నెక్స్ట్ రెండవది, వాట్సాప్లో వచ్చిన ఒక పవర్ఫుల్ మెసేజ్, మీ విజయం ఈ సంవత్సరం మీ శత్రువులను గందరగోళానికి గురి చేస్తుంది. నిజంగా ఇది చాలా రావాలండి, ఎందుకంటే మనల్ని చూసి ఏడ్చే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు ఖచ్చితంగా గుణపాఠం జరిగి ఏడ్చే కాలం దగ్గర ఉంటుంది. నెక్స్ట్ మూడవది, వాట్సాప్లో ఎక్కువ షేర్ అవుతున్న ఇంకొక హైలైట్ మెసేజ్ ఏమంటే, ఇప్పటికే మరికొన్ని వార్తలు వస్తున్నాయి, అతిపెద్ద వేడుకకు సిద్ధంగా ఉండండి. మిస్టర్ యాష్ ప్రతిదీ సెటప్ చేయబడినప్పుడు ఎప్పుడైనా ప్రకటిస్తాడు. ఎస్, అంటే దీన్ని బట్టి మన OES అనేది లాంచ్ కావడానికి సమయం దగ్గరికి వచ్చిందని మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా దిల్లాన్ సార్ నుండి వచ్చిన ఒక మెసేజ్, కొన్నిసార్లు మీరు మీ శుభవార్తలను మీరే ఉంచుకోవాలి, ప్రతి ఒక్కరూ మీ పట్ల సంతోషంగా ఉండరు. అంటే నెక్స్ట్ మనకి ఏదైనా మనీ మ్యాటర్ సంబంధించి వచ్చినా కూడా దాన్ని స్క్రీన్ షాట్లు అలాంటివి అసలు షేర్ చేయొద్దు. ఒకవేళ అలా చేసినాచో మన ఫ్రెండ్స్ ఎవరైనా మనం అంటే అసూయతో ద్వేషంతో ఉంటారనమాట. అలాంటివి ఎప్పుడు షేర్ చేయకండి. నెక్స్ట్ ఫేస్బుక్లో వచ్చిన ఒక ఆనందకరమైన వార్త, let's celebrate అని హ్యాపీ మెసేజ్ ఒకటి వచ్చింది. అందులో onpassive the value of our groups అని వచ్చిందనమాట. అంటే onpassive అనేది మన గ్రూప్లో మనం విలువ తెలుసుకోవాల్సిన సమయం అని అర్థం అనమాట. నెక్స్ట్ ఒక ఫేస్బుక్లో వచ్చిన ఇంకొక మెసేజ్ ఏదంటే, ఫౌండర్స్ అందరూ మహారాజుల్లాగా ఉంటారు రాబోయే కాలంలో అని ఒక మెసేజ్ అనమాట. ఇది దీనిపైన రేపు పూర్తిగా వీడియో తెలుసుకుందాం. నెక్స్ట్ ఒక WhatsApp message, onpassive OES అనేది ఒక బ్యాంకుతో సమానం అనే వార్త. నిజంగా ఒక బ్యాంక్ ఎంత ఆర్థికంగా ఎక్కువ ఉంటుందో మన ఒక ఫౌండర్ అనే వాళ్ళు ఒక బ్యాంకుతో సమానం అనే మెసేజ్ అనమాట. నిజంగా చాలా చాలా హైలైట్ పాయింట్స్ అనమాట ఇవి. నిజంగా ఇంకొక WhatsApp message, believers will create their value with it అనే గ్రేట్ సెంటెన్స్ అనమాట. అంటే ఆన్ ప్యాసివ్తో మన వాల్యూ అనేది ఎలా ఉండబోతుంది అనే సెంటెన్స్ అనమాట ఇది. అదేవిధంగా చివరగా ముఖ్యమైనది ఫేస్బుక్ ఒక వీడియో, God can restore what is broke and change it into something amazing అని జోల్ గారు చెప్పిన ఒక గ్రేట్ సెంటెన్స్ అనమాట. అంటే మనం ఏదైతే ఇన్ని రోజులు నష్టపోయామో, బాధపడ్డామో, కోల్పోయామో, దేవుడు ఖచ్చితంగా దాని ప్లేస్లో అమేజింగ్ అనేది మన జీవితంలో ఏదో చేస్తాడు అనే ఈ సెంటెన్స్ నిజంగా చాలా గ్రేట్ అనమాట. కాబట్టి ఇలాంటి మనం పాజిటివ్ విషయాలు మన OES అనేది లాంచింగ్ వచ్చే సమయంలో విన్నప్పుడు నిజంగా అండి ఎన్నో నెలల నుంచి కోల్పోయిన నిరాశ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి దూరం అవుతుంది. నిజంగా మన వీడియోలు చూస్తే ఈవెన్ నెగిటివ్ వాళ్ళకు కూడా పాజిటివ్గా వచ్చే ఆలోచన అయితే కలుగుతుందండి. ఎందుకంటే మన ఛానల్ వీడియోలు ఫాలో అవుతున్న వారు చాలామంది చెప్పే విషయం ఏంటంటే, మీ వీడియోలు చూసిన తర్వాత మాకు కొంచెం పాజిటివ్ ఆలోచన, ధైర్యం, ఆనందం వేస్తుందని చెప్పారు. నిజంగా అలాంటి వాళ్ళందరికీ నేను thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే నెగిటివ్ కామెంట్ల బదులు ఆ విధంగా సపోర్ట్ ఇస్తే నిజంగా భవిష్యత్తులో ఇంకా ఫౌండర్స్ కోసం అన్నీ దాదాపు ఉపయోగకరమైన వీడియోలే చేస్తాను. ఎందుకంటే మన కంపెనీ నుంచి వచ్చే అప్డేట్స్ కానీ, లీడర్స్ నుంచి వచ్చే విషయాలను క్రోడీకరించుకొని దాన్ని భవిష్యత్తులో ఎలా ఉంటుంది అని అంచనా వేసుకొని నేనైతే వీడియోస్ క్రియేట్ చేస్తాను. దాన్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఫౌండర్కు thanks చెప్పుకుంటూ ఈరోజు వీడియో ముగిస్తున్నాను. Okay friends, good bye.